Kadapa 1 town police station, command control centre, 2 town police స్టేషన్లను మంగళవారం రాత్రి జిల్లా SP షెల్కే నచికేత్ విశ్వనాథ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. 1 టౌన్ పోలీస్ స్టేషన్లో రికార్డులను పరిశీలించారు. నేరాలు జరగకుండా అప్రమత్తంగా విధులు నిర్వహించాలని సిబ్బందికి సూచించారు. మీడియాతో ఎస్పీ మాట్లాడుతూ దసరా ఉత్సవాల సందర్భంగా జిల్లాలోని దేవాలయ వద్ద తగిన బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి శాంతి భద్రతలను పర్యవేక్షిస్తామన్నారు. పోలీసు అధికారులను అప్రమత్తం చేశామన్నారు. ప్రజలు పోలీస్ శాఖకు సహకరించాలని కోరారు. అంతకుముందు కమాండ్ కంట్రోల్ సెంటర్లో సిబ్బందితో మాట్లాడుతూ నగరంలోని సీసీ కెమెరాల పనితీరు, డయల్ 112 గురించి అడిగి తెలుసుకున్నారు. పెండింగ్ కేసుల త్వరితగతిన విచారించి పరిష్కరించాలని సిఐజి సుబ్బారావును ఆదేశించారు. మిస్సింగ్ కేసులకు వేగవంతంగా ఛేదించాలన్నారు. సైబర్ నేరాలను సైబర్ క్రైమ్ విభాగం వారితో సమన్వయం చేసుకుని ఛేదించాలని సూచించారు. 1 town incharge CI Ramakrishna Reddy, incharge SI Siddaiah, SI SK Hussain, command control head constable T Ramanamurthy సిబ్బంది పాల్గొన్నారు.
చేయడం జరిగిందంట. కొత్త కదా పోలీస్ స్టేషన్ ప్రిమైసెస్. ఎవరు ఇక్కడ ఇనాగ్రేషన్ ఎవరు చేశారు? ఏ టైం జరిగింది? అంత ఏరియా అక్కడ నుంచి ఇక్కడ అవుట్ సైడ్ వెహికల్స్ ఎక్కడ పెడుతున్నారు?
ఇక్కడ చూడండి సార్ ఒకసారి.
వెనకాల పెడుతున్నారు. ఇంకా అన్ని డిస్పోజ్ చేస్తున్నారు. టైమింగ్
బ్యాక్ సైడ్.
ఇక్కడ పెట్టున్నారు. ఈ అంతా ప్రిమైసెస్ సీసీటీవీ కవర్డ్ ఉందా? అన్ని మన స్టేషన్ టోటల్
సీసీ కెమెరాస్ ఉన్నాయి సార్.
ఇవన్నీ సీజ్డ్ వెహికల్.
కాదు సార్,
ఓ వెనకాలే ఉన్నాయి సీజ్డ్ వెహికల్. ఎంత ఎక్కువ వెహికల్స్ లేవు. ఓకేనా సార్? Thank you. Thank you.
అందరికీ నమస్కారం. ఆల్ కడప ప్రజలకి దసరా సంబంధించి శుభాకాంక్షలు. దసరా ఒక మేజర్ ఫంక్షన్. రేపు ఎల్లుండి టౌన్లోని అన్ని కడప జిల్లాలో చాలా సెలబ్రేషన్ ఉంటాయి. టెంపుల్స్లో అన్ని గ్యాదరింగ్స్ ఉంటాయి. మనమే సఫిషియంట్ బందోబస్తు ఇచ్చినాము అన్ని టెంపుల్స్కి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ కానీ క్రైమ్ ప్రాబ్లమ్స్ కానీ దీని గురించి ఒక స్పెషల్ కమాండ్ కంట్రోల్ నుంచి రివ్యూ చేయడం జరిగింది. అందరూ జిల్లా ఆఫీసర్స్కి అలర్ట్ చేయడం జరిగింది. సఫిషియంట్ ఫోర్స్ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. దసరా బందోబస్తులో ఎటువంటి రిలాక్సేషన్ లేకుండా స్ట్రిక్ట్లీ మనమే బందోబస్తు చేస్తాము. ఎటువంటి క్రైమ్ ప్రివెన్షన్ మీద ఫోకస్ పెడతాం. అందరూ భావికులకు కూడా నేను ఒక ఆహ్వానం చేస్తున్నాను. ఈ అంతా సెలబ్రేటరీ మోడ్లో డిసిప్లిన్ మెయింటైన్ చేసి పోలీస్ వాళ్ళకి బందోబస్తుకి కోఆపరేట్ చేసి ఈ దసరా మనం అందరూ కలిపి సెలబ్రేట్ చేస్తాం. Thank you.